నమస్కారం, నమస్కారం. దేవుని సేవలో
వీళ్ళు కనీసం మంచినీళ్ళు తాగరు స్వామి. ఈ పనులు వీళ్ళకు పనులు బాగా
ఏంది అయ్యప్ప మరి ఈ మధ్యలో కనబడతలేరు? ఓకే అయ్యప్ప.
ఇక్కడ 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 ఇట్రా స్వామి, ఇక్కడ ఆంజనేయుని గుడి ఇట్రా.
చూడండి, ఇక్కడ వెంకటేశ్వర ఆలయంలో స్వామి దర్శనానికి భక్తులు ఏ విధంగా వస్తున్నారు. అన్నా నమస్తే. నమస్తే అన్నా. ఏ బాగున్నది పబ్లిక్, భక్తులు భక్తులు ఉత్తర ద్వార దర్శనానికి భక్తులు భారీగా తరలి వచ్చారు. చూడండి Kasipeta Swamy YouTube channel Mandamarri. ఏం సంగతి వేదాంశి? నమస్తే. భక్తులు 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 చూడండి అక్కడ దాకా ఉన్నారు. మళ్ళా అటుపోయి చూపెడతా. ఇప్పుడైతే కాసిపేట స్వామి, కాసిపేట స్వామి ఛానల్ పేరే అది, నా పేరే అది. చూడండి కాసిపేట స్వామి ఛానల్, మా Mandamarri YouTube channel, YouTube YouTube YouTube.
ఇరవై రూపాయలు చెల్లించారు. మరి వారిని వారిని భగవంతుడు చల్లగా భగవంతుని ప్రార్థిస్తున్నాం.
ఆ బ్రదర్ జై శ్రీమన్నారాయణ. చూడండి ఇక్కడ హనుమాన్ టెంపుల్, హనుమంత్ ఉంది. చూడండి ఒక్కసారి మీరు ఆ స్వామి దర్శనం కూడా చేసుకోండి. వాళ్ళు పోతారు, వాళ్ళు పోతారు దా, వాళ్ళు పోయినాక చూపెడతాం దేవుణ్ణి.
మునుగోడు సుధాకర్ దంపతులు స్వామివారికి నూట నూట ఒక రూపాయలు చెల్లించారు.
వాళ్ళు వేనాకట.
మరి వారిని వారి కుటుంబానికి రాధాకు రాజు దంపతులు స్వామివారికి నూట ఒక రూపాయలు చెల్లించారు.
జై శ్రీమన్నారాయణ. మందమర్రిలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి సందర్భంగా స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు అధిక సంఖ్యలో టెంపుల్కి వచ్చారు. నేను మీకు చూపెడితేనే ఉంటా, ఇంకా ఉన్నాయి వీడియోస్ చూడండి, చూస్తూనే ఉండండి. Kasipeta Swamy YouTube channel Mandamarri ఓ పెద్ద మనిషి. అదే విధంగా మందమర్రి సినిమా ఈ ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే వస్తాయి, చూడండి ఇక.
స్వామి హనుమాన్ టెంపుల్ స్వామి
వా చూద్దాం. అయితే వీళ్ళు ఇటు పోయినాక మనం చూపెడదాం.
ఇటు ఒకసారి చూపెట్టు. ఇక నేను అటు పోయి నామాలు పెడతా అందరికి స్వామి. కొట్టు, నా డ్యూటీ ఉంటుంది కదా.
అయ్యో
ఇది సారు కూడా తీయండి, మాట్లాడదాం.
ఓయ్యో
వెంకటేశ్వర టెంపుల్ చాలా బాగుంది, చాలా సంతోషకరమైన ఆనందంగా చేస్తున్నారు. ఇప్పటికైతే సంవత్సరానికి ఏడుకొండల వాడ వెంకన్న స్వామి.
మనము ఒక్కసారి జయ హనుమాన్ చూద్దాం పట్టుండిగా. జై హనుమాన్.
జై హనుమాన్.
స్వామివారికి ఇరవై ఒక్క రూపాయలు చెల్లించారు. మునిగేట శ్రీనివాస్ గారు నూట ఒక రూపాయలు, తిరుపతి గారు నూట రూపాయలు.
గోవింద స్వామి.
జై శ్రీమన్నారాయణ.
సరే స్వామి, ఇక మళ్ళీ అందరిని తీసుకో, ఇక నేను పోతే. నారాయణ, ఆడ ప్రసాదం ఉంది.
అదే గారు స్వామివారికి యాభై.